BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ఈరోజు మార్నింగ్ న్యూస్లోని వివిధ తెలుగు దినపత్రికల్లో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి వార్తలు, హైలైట్స్ ఏంటో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు దినపత్రికల్లో ప్రధాన శీర్షిక, ఇంటింటికి వెళ్ళి చెప్పండి రుణమాఫీ చేశామని, ఊరూరా పండుగల సంబరాలు నిర్వహించండి, 7 నెలల్లో సంక్షేమానికి 30,000 కోట్లు ఖర్చు చేశాం, ప్రజల్లోకి దీన్ని తీసుకువెళ్లడంలో వెనకబడ్డాం, పీసీసీ నేతల ప్రత్యేక సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా రుణమాఫీకి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి చేసేటువంటి మంచి పనిని అంటూ కూడా ఆయన నిన్న మిగతా నేతలకు దిశానిర్దేశం చేశారు. రైట్, ఇక ఐఐటీలు, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీల్లో మిగిలిన సీట్లకు 26 నుంచి కౌన్సిలింగ్ అంటూ కూడా మరొక వార్తను చూడొచ్చు. విద్యార్థులందరూ కూడా గమనించాలి ఈ వార్తని, వారికి ఉపయోగపడే వార్త. సబాష్ డాక్టర్, కొండలు ఎక్కి వాగులు దాటి ఆదివాసీలకు వైద్య సేవలు ఆదర్శంగా ములుగు జిల్లా వైద్యాధికారి అప్పయ్య అంటూ కూడా నిన్న ఆయన అడవిలోకి వెళ్ళి మరీ వాగు దాటి ఒక ఆయన చేసిన వైద్యంలో సేవలకు సంబంధించిన వార్తను హైలైట్ చేశారు. జనవరుల పరిరక్షణ పైన ఏఐ, చెరువుల్ని కబ్జా చేస్తే అలారమూత, ఆక్రమణల నిరోధానికి ఉపగ్రహ సాంకేతికత, తమిళనాడులో వింత ప్రయోగం, ఐఐటి మద్రాసు నిపుణుల సహకారం అంటూ కూడా ఏఐ ద్వారా జలవనరుల పరిరక్షణ, ఎవరైనా కబ్జాలు చేస్తే చెరువులు గుర్తించేటువంటి టెక్నాలజీ తీసుకురాబోతున్నారు. చూడాలి అది ఎంతవరకు ఇంప్లిమెంటేషన్లోకి వస్తుందో. గడ్చిరోలి జిల్లాలో భారీ ఎన్కౌంటర్, 12 మంది మావోయిస్టు మృతి, 2 జవాన్లకు గాయాలు. నిన్న జరిగినటువంటి ఘటన అది. రాష్ట్ర బడ్జెట్ 2.50 లక్షల కోట్లు, కేంద్ర గ్రాంట్లు రుణాలు 60,000 కోట్లని అంచనా, 25న శాసనసభలో ప్రవేశపెట్టిన ప్రభుత్వం ఈసారి బడ్జెట్ అంచనా 2,50,000 2.50 లక్షల కోట్లుగా అంచనా వేస్తున్నారు. బడ్జెట్ ప్రవేశపెట్టినాక దేని దేనికి ఎంత కేటాయిస్తారో చూడాలి. రామోజీరావు జీవితాంతం ప్రజాపక్షమే అంటూ ఆయనను స్మరిస్తూ మరొక వార్తని ఇక్కడ చూడొచ్చు. యూపీ భాజపాలో కలకలం, నడ్డాతో డిప్యూటీ సీఎం మౌర్య, అధ్యక్షుడు భూపేంద్ర భేటీ అంటూ ఒక వార్త. కర్ణాటకలో ప్రైవేటు ఉద్యోగాలన్నీ కన్నడిగులకే, ఎక్స్లో కర్ణాటక సీఎం, కార్పొరేట్ IT వర్గాల నుంచి విమర్శలు అంటూ కూడా నిన్న కర్ణాటక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి సంబంధించి కొంత అక్కడ వివాదం కొనసాగుతుంది. ఆ వార్తను సపరేట్గా చూద్దాం. వీధి కుక్కల బెడదపై తక్షణ చర్యలు, టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటుకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. జవహర్ నగర్లో చిన్నారి మృతి ఘటన కలిచివేసిందని వ్యాఖ్య. నిన్న ఈ ఘటన పైన సీఎం సీరియస్ అవ్వడంతో వివిధ గల్లీలో కొన్ని కుక్కలను కూడా సిబ్బంది తీసుకువెళ్ళడం జరిగింది. జవహర్ నగర్లో బాలుడిని గరిచినటువంటి కుక్కలను కూడా పూర్తిగా సిబ్బంది వచ్చి పట్టుకెళ్ళడం జరిగింది. మరి పూర్తి స్థాయి కంక్లూజన్ దొరుకుతుందో చూడాలి దానికి సంబంధించి. రైట్, ఆంధ్రజ్యోతిలో ప్రధానమైనటువంటి శీర్షిక పండగల మాఫీ, రుణమాఫీకి సంబంధించి ఈనాడులో ఇచ్చినటువంటి వార్తని వీరు కూడా హైలైట్ చేశారు. ప్రతి రైతుకు రుణం విముక్తి, గ్రామాల్లో సంబరాలు చేయండి అంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి నేను మాట్లాడినటువంటి అంశానికి సంబంధించిన వార్త హైలైట్ చేశారు. ఇక గడ్చిరోలిలో మావోయిస్టుల మృతికి సంబంధించిన వార్త అక్కడ టాప్లో హెడ్లైన్గా పెట్టారు. జూరాలకు బిరబిరా కృష్ణమ్మ, ఆల్మట్టికి భారీగా వరద, నారాయణపూర్ నుంచి 62,955 క్యూసెక్కుల విడుదల, శ్రీశైలానికి 3,585, సాగర్కు 21,481 క్యూసెక్కులు, గోదావరికి కొనసాగుతున్న వరద, భద్రాచలంలో పెరుగుతున్న నీటి మట్టం, రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల వర్షాలు, ఇందూరు ములుగు జిల్లాలో భారీగా నావీపేటలో 15.4, వెంకటాపురంలో 10.07 సెంటీమీటర్లు. సో ఇప్పుడిప్పుడే కొంత కలకల్లాడుతున్నాయి ప్రాజెక్టులన్నీ కూడా. పైన ఎగువన పడ్డ వర్షాలతో పాటు 3-4 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలతోటి కొంత వాగులు వంకలలో నీళ్లు ప్రవహించేటువంటి పరిస్థితి కొనసాగుతుంది. బట్ ఇప్పటికీ స్టిల్ ఎక్కడ కూడా పూర్తి స్థాయి నీటి మట్టం అయితే ఎక్కడ కూడా కనిపించట్లేదు ప్రాజెక్టుల్లో. చూడాలి. స్థానిక కోటాపై వెనక్కి, కన్నడిగుల రిజర్వేషన్లపై భారీ రగడ, కర్ణాటక పారిశ్రామిక వర్గాల కలకలం. ఇంతకుముందు చెప్పిన కన్నా కర్ణాటకలో ప్రభుత్వం తీసుకున్న ఒక నిర్ణయం పట్ల పూర్తిగా పారిశ్రామికవేత్తలందరూ కూడా విస్మయం వ్యక్తం చేయడంతో దాన్ని యూటర్న్ తీసుకున్నట్టుగా ఇక్కడ ఒకటి వార్త ఇచ్చారు. దీంట్లో నేటి నుంచి డిఎస్సి ఆగస్టు 5 వరకు పరీక్షలు, మొత్తం పోస్టులు 11,062, 2.70 లక్షల మంది అభ్యర్థులు. సింగరేణిలో ఇద్దరు కార్మికులు సజీవ సమాధి, మరమ్మతులు చేస్తుండగా కూలిన మట్టి, ఈ మరో ఇద్దరికి తీవ్ర గాయాలు. రామగుండం 3 డివిజన్ OCP 2లో ఘటన, కిషన్ రెడ్డి విచారం అంటూ ఒక విషాదకరమైనటువంటి వార్త. మత్తు వదిలిస్తారు, డ్రగ్స్ కట్టడికి గట్టి నిఘా, టాస్క్ ఫోర్స్ తరహాలో యాంటీ డ్రగ్స్ కంట్రోల్ టీములు వరంగల్లో ప్రయోగాత్మకంగా బ్లాక్ స్పాట్లుగా గంజాయి డ్రగ్స్ వినియోగ ప్రదేశాలంటూ డ్రగ్స్ కట్టడికి సంబంధించి ఒక కొత్త టీమును తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. దానికి సంబంధించిన వార్త. వైద్య శాఖల బదిలీల్లో మోసం, బదిలీ తప్పేందుకు ఆఫీస్ బేరర్ల అవతారమెత్తిన ఉద్యోగులు, ఒక్క సంఘం నుంచి ఆఫీస్ బేరర్లుగా 300 మంది పత్రాలు, ఆ యూనియన్కు అసలు గుర్తింపే లేదంటున్న ఉద్యోగులు, అధికార పార్టీ అనుబంధ సంఘం ముసుగులు దందా, 2 కోట్ల మేర వసూలు, నేటి నుంచి శాఖలు బదిలీలు అంటూ ఈ బదిలీలకు సంబంధించినటువంటి వార్త ఒకటి ఇచ్చారు. కొలువు వేటలో తొక్కిసలాట, ముంబై విమానాశ్రయం వద్ద ఘటన, నిరుద్యోగ రికార్డు బద్దలంటూ ప్రియాంక చేసిన కామెంట్ కూడా హైలైట్ చేశారు. ప్రజావాణి ఫిర్యాదులకు ట్రాకింగ్, ఫిర్యాదు ఏ దశలో ఉందనేది అర్జీదారు తెలుసుకోవచ్చు, పరిష్కారం సరిగా లేదని భావిస్తే ఆన్లైన్లో అప్పీల్కి వెళ్ళవచ్చు, అవకాశం కల్పించనున్న ప్రభుత్వం, ప్రక్రియపై అధికారులు కసరత్తు అంటూ మరొక వార్త. ఇది ఆంధ్రజ్యోతిలో ఇచ్చినటువంటి ప్రధానమైన అంశాలు. సాక్షి దినపత్రికలో చూస్తే మెయిన్ శీర్షిక మాఫీ లెక్క మారిందా, మాఫీ పొందే రైతుల సంఖ్య, నిధుల తగ్గడంపై సందేహాలు, తొలి విడత రుణమాఫీపై కాంగ్రెస్ సర్కార్ ప్రకటనతో గందరగోళం అంటూ ఇంకొక డిఫరెంట్ యాంగిల్లో ఇచ్చారు. అంటే పూర్తి స్థాయిలో అందరికీ ఇస్తారా, ఇంకా ఏమన్నా దాంట్లో 3 విడతలు అన్నారు కదా, మొదటి విడతలో ఏమన్నా కోటా భర్తీ కొంతమందికే ఇస్తారా అనేటువంటి ఒక కన్ఫ్యూజన్ ఉంది. సో అది మొదటి విడత పడ్డ తర్వాత అసలు ఏం జరుగుతుంది, రుణమాఫీ ఎంతమందికి ఇస్తారో తెలుస్తుంది. యమునా తీరే ఎవరికి వారే అనేటువంటి ఒక వార్తను ఇక్కడ ఇచ్చారు, ఉత్తరప్రదేశ్ రాజకీయాలకు సంబంధించింది. అలాగే సుప్రీంపై బీఆర్ఎస్ భారీ ఆశలు, ఎమ్మెల్యే అనర్హతపై సుప్రీంకోర్టుకు వెళ్లే యోచన, ఇప్పటికే న్యాయవాదులతో బీఆర్ఎస్ సంప్రదింపులు, నేడో రేపో ఢిల్లీకి కేటీఆర్, హరీష్ రావు న్యాయవాదులతో మరోసారి భేటీ, మిగతా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో కేసీఆర్ వ్యక్తిగత భేటీలు అంటూ కూడా ఇప్పటికే స్పీకర్ని కలిశారు. స్పీకర్ కలిసి వినతి పత్రం ఇచ్చారు. ఆయన స్పందించకపోతే సుప్రీంకోర్టుకు వెళ్తానంటూ కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళేటువంటి యోచన అయితే కనిపిస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇక్కడ ఇంకోటి గుండారాజ్ అంటూ ఏపీ రాజకీయాలకు సంబంధించినటువంటి ఒక వార్తను ఇచ్చారు. నిన్న జరిగినటువంటి ఒక హత్యకు సంబంధించి వార్తను హైలైట్ చేశారు ఏపీలో.
భారత్ మాకు వ్యూహాత్మక భాగస్వామి, రష్యాతో భారత్ బంధం బలపడుతున్న ఇండియా తమకు వ్యూహాత్మక భాగస్వామ్యంగానే ఉంటుందని అమెరికా పునరుద్ఘాటించిందంటూ అమెరికా రక్షణ శాఖ ప్రెస్ సెక్రటరీ ప్యాట్ రైడర్ మాట్లాడుతూ చెప్పిన అంశాన్ని కూడా వార్తగా ప్రచురించారు. 11,000 కోట్లు కావాలి, ప్రాజెక్టులకు ఆ మేరకు నిధులు అవసరం, ఆర్థిక శాఖకు కోరనున్న మంత్రి ఉత్తమ్, ఈ ఏడాది పూర్తయ్యే ప్రాజెక్టులు ఏ కేటగిరీలో, ఇచ్చంపల్లి వద్ద ప్రాజెక్టులు అసెంబ్లీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామంటూ ప్రాజెక్టులకు సంబంధించి ఆయన నిన్న చేసిన సమీక్షలో భాగంగా మాట్లాడిన అంశాలు. నేటి నుంచే డిఎస్సి అందరూ చెప్పుకున్నాం కదా, అదే అంశాన్ని ఇక్కడ కూడా మెన్షన్ చేశారు. 8,600 మంది కొత్త టీచర్లు వచ్చే వారంలో గురుకులాల్లో చేరనున్న ఉపాధ్యాయులు, 2 రోజుల్లో వెబ్ కౌన్సిలింగ్, ఆన్లైన్లో ఆప్షన్ల ఎంపిక, సబ్జెక్టుల వారీగా షెడ్యూల్ అంటూ కొత్త టీచర్ల నియామకానికి సంబంధించిన మరొక వార్తని ఇక్కడ చూడొచ్చు. గడ్చిరోలిలో ఎన్కౌంటర్, ఈ వార్తను కూడా అక్కడ చూడడం జరిగింది. ఇక నమస్తే తెలంగాణలో ప్రధానమైనటువంటి వార్త చూస్తే, కుట్రదారులకు చెంపపెట్టు, రాజకీయాల్లో కక్ష సాధింపులకు చోటు లేదు, పాలన వదిలేసిన కాంగ్రెస్ ప్రతీకారం పైన దృష్టి, ఇకనైనా బుద్ధి తెచ్చుకుని సమస్యలు పరిష్కరించాలి, తీరు మార్చుకోకుంటే ప్రజాక్షేత్రంలోనూ ఇదే తీర్పు, సుప్రీం తీర్పుపై బీఆర్ఎస్ నేత కె తారక రామారావు అంటూ నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునే మరొకసారి వీళ్ళు హైలైట్ చేశారు. సుప్రీంకోర్టు తీర్పునే తప్పుపడుతున్నారా క్రిషాంక్ చెప్తున్నటువంటి అంశాన్ని కూడా హైలైట్ చేశారు. కన్నడ నాట లోకల్ రచ్చ అంటూ అక్కడ జరుగుతున్నటువంటి అంశానికి సంబంధించిన వివాదానికి సంబంధించిన విషయాన్ని కూడా హైలైట్ చేశారు. సింగరేణిలో ప్రమాదం, యూపీ బీజేపీలో అసమ్మతి అంటూ CM Yogi Adityanath deputy CM మధ్య విభేదాలు అంటూ ఒక వార్త ప్రచారం అవుతుంది. దానికి సంబంధించి జేపీ నడ్డాను కూడా నేను కలిసినటువంటి ఆ వార్తని పొలిటికల్ హిట్ గుర్తించినట్టు ఆ వార్తను కూడా అక్కడ ప్రచురించడం జరిగింది మినీ పేపర్లో. ప్రాణాలు తీస్తున్న వీధి కుక్కలు, సగటున రోజుకు 70 దాడులు అంటూ కూడా ఒక విశ్లేషణాత్మక వార్త. జన్మలో కాంగ్రెస్కు ఓటేయం, రేవంత్ ఖబర్దార్, మీ పార్టీ పతనం మొదలైంది, స్థానిక ఎన్నికల్లో అడుగడుగునా అడ్డుపడతాం నిరుద్యోగులు. నిన్న ఢిల్లీకి వెళ్ళిన తర్వాత అక్కడ కొంత నిరుద్యోగులు ఆందోళన చేశారు. ఆ తర్వాత నిరుద్యోగులందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా చెప్తున్నారు. దానికి సంబంధించి వారు ప్రతిజ్ఞ చేసినట్టుగా చెప్తున్నారు. దానికి సంబంధించిన వార్తను కూడా ఇక్కడ చూడొచ్చు. నేడు 1,00,000 రుణమాఫీ, సాయంత్రం 4 గంటలకు రైతుల ఖాతాల్లోకి 6,098 కోట్లు అంటూ మరొక అంశాన్ని కూడా హైలైట్ చేయడం జరిగింది. ఫిరాయింపు ఎమ్మెల్యేలు మాజీలు అయ్యేదాకా నిద్రపోము అంటూ మరొక వార్తని కూడా హైలైట్ చేశారు పార్టీలు మారుతున్నటువంటి సందర్భంగా. ఇది వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ఈరోజు ప్రధానమైనటువంటి హెడ్లైన్స్.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.